అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే చక్కగా ప్రశాంతంగా నిద్ర పట్టాలంటే ఎలాంటి ఔషధాన్ని మనం తయారు చేసుకుని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది ఈ రోజుల్లో నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. దీన్ని ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతోనూ, ల్యాక్ ఆఫ్ sleep అనేటువంటి పేరుతోనూ సర్వసాధారణంగా పిలుస్తూ ఉంటారన్నమాట. దీనికి అనేక రకాలైన కారణాలు. మరి ఈ నిద్రలేమి సమస్య ఉన్నప్పుడు ఆ యొక్క ప్రభావం చేత మరుసటి రోజు తమ దైనందిన జీవితంలో వాళ్ళు చేసే పనులకు ప్రతిదానికి కూడా అవరోధం ఏర్పడి, అవరోధం ఏర్పడమే కాకుండా ఇతర అనారోగ్య సమస్యలు కూడా భవిష్యత్తులో వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఉంటూ ఉంటుంది. అంటే షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, థైరాయిడ్ సమస్యలు రావచ్చు, హార్మోన్ సమస్యలు రావచ్చు, వెయిట్ సమస్యలు రావచ్చు, మోకాళ్ళ నొప్పుల సమస్యలు రావచ్చు, ఇతర మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు రావచ్చు. ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కూడా మరి కంటి నిండా నిద్రపోకపోవడం వల్ల కలిగేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మరి ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోవాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చాలా తక్కువగా తక్కువనే ఉంటాయి. అన్నీ మీకు తెలిసినటువంటివే, తయారు చేసుకోవడం సులువు, అదేవిధంగా వాడుకోవడం సులువు, ఫలితం కూడా చాలా సులువుగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ పదార్థాలు ఏంటంటే, మొట్టమొదటి పదార్థం గసగసాలు. చూస్తున్నారు కదా, మొట్టమొదటి పదార్థం గసగసాలు. దీని పేరే శాస్త్రీయంగా పెపావర్ సోమ్నిఫెరా అంటారనమాట. అన్య భాషలో సోమ్నా అంటే నిద్ర అనేటువంటి అర్థం. నిద్రను కలుగజేసేటువంటి ఔషధ గుణాలు ప్రకృతి మనకు నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం చేత దీన్ని పెపావర్ సోమ్నిఫెరా అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క గసగసాలు ఒక అర టీ స్పూన్ మాత్రమే వాడుకోవాలన్నమాట. ఒక్క రోజుకి అర టీ స్పూన్ అంటే మ్యాక్సిమము మూడు గ్రాములు, రెండున్నర గ్రాముల నుంచి మూడు గ్రాముల వరకు మాత్రమే ఈ గసగసాలని ఒక్క రోజుకి వాడుకోవాలి. ఎలాగంటే ఇలాగా ఒక అర టీ స్పూన్ అంటే మూడు గ్రాముల వరకు గసగసాలని తగిన నీళ్ళలో వేసేయండి. చూస్తున్నారు కదా, కాస్త నీళ్లు తీసుకొని ఈ గసగసాలని ఆ తగిన నీళ్ళలో వేసేసి ఒక్క పదిహేను నిమిషాల సేపు అలాగే ఉంచండి. ఈ నీళ్లు కూడా వేడి నీళ్ళు ఉండాలన్నమాట, అంతేగాని చన్నీళ్ళు పనికిరావు. కాబట్టి వేడి నీళ్ళల్లో నేను చూపించినట్లు గసగసాలని ఒక పది పదిహే పదిహేను నిమిషాల సేపు నానించిన తర్వాత తీసేసి ఆ నీళ్లు పారబోసేసి గసగసాలు ఏవైతే మనం నీటిలో నానించినటువంటి గసగసాలు ఉన్నాయో ఆ గసగసాలని నూట యాభై మిల్లీలీటర్ల నుంచి రెండు వందల మిల్లీలీటర్ల వరకు, అంటే ఇంచుమించు ముప్పావు గ్లాస్ నుంచి ఒక గ్లాస్ వరకు ఈ విధంగా ఒక ఈ పాలు తీసుకొని అందులో నానినటువంటి గసగసాలను వేసేయాలి. వేసేసి పొయ్యి మీద పెట్టేసి కొద్దిసేపు మరిగించాలి. పాలు మరగడం ప్రారంభమై కొద్దిసేపు మాత్రమే మరిగిన తర్వాత దించేసేసి అందులో అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు బెల్లం పొడి, ఈ బెల్లం పొడి కలిపేసేయాలి. సో పాలు మరగడం మొదలైన తర్వాత కొద్దిసేపు మరిగించిన తర్వాత ఆ పాలను కిందికి దించేసేసి అందులో ఒక అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు మాత్రమే ఈ బెల్లం పొడి అందులో కలిపేసి కరిగించేసేసి ఆ పదార్థం అంతా కరిగిపోయిన తర్వాత వడగట్టేసేసి మెడికేటెడ్ మిల్క్ అనమాట అది. సో ఆ యొక్క పాలని కాఫీ టీ తాగినట్లు సిప్ చేసుకుంటూ సిప్ చేసుకుంటూ తాగాలన్నమాట. ఈ విధంగా మనం నిద్రించేదానికి ఒక గంట ముందు తీసుకుంటూ ఉండాలి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని. ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి ఒక రకమైనటువంటి పదార్థం ఉత్పత్తికి ఈ యొక్క ఔషధ పదార్థాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. మరి అంతేకాకుండా ఈ నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం బాగా పనిచేసేందుకు కూడా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. మరి ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల క్రమక్రమంగా పడుకున్న వెంటనే నిద్ర రావడం మొదలవుతుందన్నమాట. మరి ఈ యొక్క ఔషధంలో గసగసాలు అనేటువంటి ఔషధం ఉంది కాబట్టి ఎక్కువ రోజుల పాటు వాడుకోకూడదు. మ్యాక్సిమము ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ వాడేసి ఆపేసేయాలన్నమాట. మరలా అవసరమైతే ఐదారు మాసాల తర్వాత ఏదో అవసరమైతే మళ్ళీ కొన్నాళ్ళ పాటు వాడుకోవచ్చు, కానీ రెగ్యులర్గా మాత్రం వాడుకోకూడదు అనమాట. ఈ యొక్క ఔషధాలు కొన్నాళ్ళ పాటు ఈ విధంగా వాడుతూ మరి చక్కటి నిద్ర ప్రశాంతమైనందుకు మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా అవసరం. అంటే రాత్రిపూట పెందలాడ ఆహారం తీసుకుంటూ ఉండాలి. తీసుకున్నటువంటి ఆహారంలో కూడా సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహారం తీసుకునేదానికే ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత తేలికగా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఉండాలి. అట్లే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి ఆహారం తీసుకునేదానికే ప్రాధాన్యత ఇవ్వాలి. అట్లే టయానికి విశ్రమిస్తూ ఉండాలన్నమాట. రాత్రి టయానికి పడుకోవాలి. కాబట్టి నిద్ర రాలేదని చెప్పేసి మరి టీవీ చూడడము, కంప్యూటర్స్లో ఏదైనా వర్క్ చేసుకుంటున్నాము, ల్యాప్టాప్ చూసుకుంటున్నాము ఇలా కాకుండా మరి ఖచ్చితంగా టైం పెట్టుకొని, ఒకవేళ మీకు నిద్ర పట్టకపోతే అలారం అన్న పెట్టుకొని ఖచ్చితంగా మనం ఏ విధంగా అయితే అవసరం ఉన్నప్పుడు ఉదయం పూట అలారం పెట్టుకొని నిద్రలేస్తామో ఆ పద్ధతిలో రాత్రి పూట కూడా అలారం పెట్టుకొని మరి ఆ అలారం కరెక్ట్గా ఒక టయానికి పడుకునేటువంటి పద్ధతి అలవాటు చేసుకోవాలన్నమాట. అట్లే పడుకునేటువంటి గది కూడా, శయన గది కూడా ప్రశాంతంగా ఉండాలి, డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ఎక్కువ లైటింగ్ ఉండకూడదు, చాలా డిమ్ లైట్లు ఉండాలి. అదేవిధంగా ఒకటే శయన గదిలో పడుకోవడం అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మరి రాత్రిపూట ఒకే సమయాన్ని పడుకొని ఉదయం పూట కూడా ఒకే సమయానికి లేవడం అలవాటు చేసుకుంటూ ఉండాలి. వీటితో పాటు రోజు మరి ఒక అరగంట లేదా ముప్పావు గంట సేపు వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటి ఏదో చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ కూడా ఉండాలి. వారంలో కనీసం ఒక ఐదు రోజుల పాటు ఈ వ్యాయామాలు చేసి రెండు రోజులు చేయకుండా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకుంటూ మరి ఈ జాగ్రత్తలు మాత్రం అలాగే కొనసాగించడం వల్ల మనం పడుకున్న వెంటనే నిద్ర మన సొంతం అవుతుంది. అంతేకాకుండా దీని ప్రభావం చేత మన ఆరోగ్యం కూడా కుదుటపడేందుకు అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు, ఇతర జబ్బులు రాకుండా ఉంటాయి. ఆల్రెడీ మనకు ఉన్నటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంటుంది. అంతేకాకుండా ఇందులో చెప్పినటువంటి ఔషధ గుణాలన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేసేవి, శరీర పోషణకు ఉపయోగపడతాయి. అదేవిధంగా జబ్బులు రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడతాయి. కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఔషధం వల్ల ఉన్నాయి. కాబట్టి ఇది కొన్నాళ్ళ పాటు వాడే ఆపేయాల్సినటువంటి ఔషధం అయినప్పటికీ, ఎందుకంటే నేను చెప్పాను కదా ముఖ్యంగా గసగసాల వల్ల. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరందరూ తెలుసుకున్నది తెలుసుకోవాల్సింది ఈ షుగర్ వ్యా ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ ఔషధం మినహాయించి మనం గత కొన్ని వీడియోల్లో కూడా అందరూ వాడుకోదగ్గ అనేక రకాలైన ఔషధాలు కూడా ఈ నిద్ర వచ్చేందుకు తెలియజేయడం జరిగింది. ఆ వీడియోలు ఫాలో అవుతే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని రాత్రి పడుకున్న వెంటనే నిద్ర పట్టేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.